హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సన్న కారపూస. సన్న కారపూసకి ఫస్ట్ కావాల్సిన శనగపిండి 1 కప్పు, కారము వాము కూడా నేను ఇందులోనే మిక్స్ చేసేసాను. కారము వాము. ఇప్పుడు 2 కప్పులు బియ్యం పిండి పోసుకుందాము. 1:2 రేషియో. నేను 1 కప్పు బియ్యం పిండి శనగపిండి తీసుకున్నాను కదా, 2 కప్స్ బియ్యం పిండి పోస్తున్నాను. 2 కప్స్. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. మీకు ఉప్పు ఎంత కావాలి అంటే అంత వేసుకోండి, టేస్ట్ సరిపడా. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోండి, సరిపోకపోతే ఒకేసారి మొత్తం వేసేసుకోవద్దు. ఒకసారి వేసుకొని చూసుకోండి. ఇవి మొత్తం పిండి అంతా కూడా బాగా మిక్స్ అయిపోయేలాగా కలపాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసుకొని గట్టిగా కలుపుకుందాము. గట్టిగా అంటే మనం పూరి పిండికిలాగా కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వాటర్ పోసేసుకోబాకండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఈ కన్సిస్టెన్సీలో పిండిని అయితే కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని నేను సారీ అండి, వాయిస్ కొంచెం మీకు ప్రాబ్లం అనిపించవచ్చు, అడ్జస్ట్ అవ్వండి. నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల వాయిస్ అనేది క్లియర్గా రావట్లేదు, దానివల్ల మీకు వాయిస్ బ్రేక్ అవ్వచ్చు, సారీ. నేను ఆల్రెడీ ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ వేడైపోతుంది. నేను ఈ సన్నగా ఉండే తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఇవి కూడా ఈ సైజ్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఈ సైజ్ తీసుకుంటున్నాను. మీ ఇష్టము, ఈ సైజ్ అయినా తీసుకోవచ్చు, ఈ సైజ్ అయినా తీసుకోవచ్చు ప్లేటు. ఇప్పుడు మనం ఈ చక్రాల గిద్దలు ఏవైతే ఉన్నాయో, కొంతమంది చక్రాల గిద్దలు అంటారు, జంతికలు కొట్ట. నేను ఎటువంటి ఆయిల్ అనేది అప్లై చేయట్లేదండి, డైరెక్ట్గా పిండి పెట్టేస్తున్నాను. ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో పెట్టేసి దీనికి సరిపడా పిండి తీసుకోండి. ఇది అందరికీ తెలిసిందే, చక్రాల గిద్దలు అంటారు, లేదంటే జంతికలు గొట్టాలంటారు అట్లా. నేనైతే ఈ మిషన్ తీసుకున్నాను. ఇందులో కూడా రకరకాల మిషన్లు ఉంటాయి. నేనైతే ఈ మిషన్ తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకుందాం. మనకు ఆయిల్ ఆల్రెడీ వేడైపోయింది. నేను హైలో పెట్టేసి చక్రాల గిద్దలు అనేది ఒత్తేసుకుంటున్నాను. మనకి ఎంత సరిపోతుంది అనుకుంటే అంత ఒత్తేసుకోండి.
మనకి ఈ నురగ ఆగేంత వరకు దీన్ని డిస్టర్బ్ చేయకూడదండి. ఈ నురగ ఆగిపోయిన తర్వాత మనం దాన్ని టర్న్ చేసుకోవాలి. మనకి వన్స్ నురగ ఆగింది అంటే చక్రం మనకి రెడీ అవుతుందని అర్థము. మనకి జంతిక రెడీ అయిపోయింది, తీసేస్తున్నాను. మనకి కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుంది. తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అది తీసుకుందాం. మనకి విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు దీనికి. మీరు వామ్ పౌడర్ చేసి వేసుకున్నారు అంటే సన్న చక్రాలకి ఎక్కువ టైం పట్టదండి. కొంచెం లావి అయితే కొంచెం మనకి ఉడకటానికి టైం పడుతుంది, కానీ మనకి సన్న చక్రాలకి అయితే టైం పట్టదు. మీరు వామ్ మిక్సీ చేసేసుకొని వేసుకోండి, ఇంకా త్వరగా అయిపోతుంది. మనకి ఎప్పుడైనా ఏ పిండి వంట చేసుకునేటప్పుడైనా కొత్తగా చేసుకునే వాళ్ళకి తెలియదని చెప్తున్నానండి. ఈ నురగ ఆగిపోతే మనకి అది ఉడికిపోయినట్టే. ఈ నురగ ఆగిన తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటే రెండో సైడ్ కూడా నీట్గా మనకి ఫ్రై అయిపోతుంది. ఈ నురగ ఆగిన తర్వాత మనం దీన్ని బయట తీసుకున్నామంటే క్రిస్పీగా రెడీ అవుతుంది. చూడండి, మనకి నురగ ఆగిపోయింది. మన కారపూస చుట్ట ఏదైతే ఉందో అది చక్కగా ఆయిల్ అనేది అసలు పీల్చుకోకుండా ఇలా క్రిస్పీగా రెడీ అయిపోతుంది. కలర్ఫుల్ కారపూస మనకు రెడీ అయిపోయింది. మనం ఇలా ఇంట్లో చేసుకొని పెట్టామనుకోండి, పిల్లలకు కూడా హెల్త్ అనేది ఎఫెక్ట్ అవ్వదు. మనం ఇంట్లో చేసింది కాబట్టి మనకి ఎక్కువ ఆయిల్ పీల్చకుండా నీట్గా టేస్టీగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. కొన్ని మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.